వస్తే అంటే వద్దు ఉండు అంటుంది.
నేను స్కూల్కి పోతా, నువ్వు ఇంటికా ఉండు అన్నవా?
అంటే వద్దు అంటుంది.
మమ్మీ స్కూల్కి వద్దంటుందా? ఎందుకు వద్దంటుంది?
నాన్న కొడతాడు వద్దు, నాన్న కొడతాడు వద్దు అంటుంది.
నాకేళ్ళు చూడు, నాకేళ్ళు చూడు ఫస్ట్. నాన్న కొడతాడు, స్కూల్కి వద్దంటుందా? మరి నువ్వేమన్నావు?
నేను పోతా, అమ్మ చెప్తాడే కోడి కుక్కులు ఉందిరా, బావి దగ్గర కుక్కు ఉంటుందా ఇప్పుడు అత్తడే
ఎమ్మటే వచ్చేస్తా కోడి కుక్కురుగా అన్నప్పుడు అన్నవా?
కుక్కులు వచ్చినప్పుడు ఊదా అని.
ఆ. కోడి కుక్కురు అంటే ఇంటికి పోవాలన్నట్టు అని ఎవరు చెప్పింది నీకు?
అమ్మ చెప్పింది, డాడీ చెప్పింది.
వామ్మో, కోడి కూస్తూనే ఉంటుంది అప్పుడప్పుడు. చెప్పు, నువ్వు ఎందుకు లేటుగా వచ్చినావు ఇవాళ స్కూల్కి?
కుక్కులు అంటాను కోడి
ఆ,
అందుకనే కుక్కులు అంటే నేను అమ్మ తెస్తా కుక్కులు అంటే కోడి అన్న.
ఆ. కోడి కుక్కురు అంటే ఎమ్మటే వచ్చేస్తా అని చెప్పొచ్చినవా? వామ్మో, మీ ఇంటికాడ ఉందా కోడి?
ఉన్నది.
అవునా?
కోడి కుక్కులు అంటండి మా దగ్గరనే.
మీ ఇంటి దగ్గర. అయితే స్కూల్కి టైం అయిపోయినట్ట?
నేను పచ్చేస్తా నేను.
అసలు టైం కాలే ఇంకా, 4 కాలే, 4ంటికి మనం పోయేది.
ఏంటి?
టైం కాలే ఇంకా.
ఏంటి?
నువ్వు రోజు లేటుగా వస్తాను స్కూల్కి.
అత్త నేను అటుగా.
రేపు పొద్దున్నే రావాలి.
అత్త.
వస్తావా? నువ్వు గుడ్ గర్ల్ కదా, మరి రావాలి. ఓకేనా?
ఓకే.
బాయ్ చెప్పు.
బాయ్.
నేను రోజు స్కూల్కి వస్తా అని చెప్పు.